తమ్ముడు, పోయేస్తా తమ్ముడు, టైం అయింది.
ఏమంత అర్జెంట్? ఏదో నెలకో 2 నెలకో ఒకసారి కలుస్తాము, మనస్ఫూర్తిగా మాట్లాడదాం అనుకుంటే వాచ్ తీసుకొని పోయేస్తా, పోయేస్తా, పోయేస్తా అంట. ఏమంత అర్జెంట్ పని ఏముంది?
లే తమ్ముడు, చాలా పని ఉంది తమ్ముడు నాకు.
ఏం అర్జెంట్ పని ఉందినా?
అయ్యో, మన డిఎస్సి జరిగే కదా, టీచర్ పోస్టులదే.
టీచర్ DSC.
మా కులపటోళ్ళు అందరూ, మా కులపటోళ్ళు డిఎస్సి కొట్టేసినారు, టీచర్ పోస్టులు వచ్చేసినాయి.
మీ కులం వల్ల టీచర్, మీ కులంలో టీచర్ ఉద్యోగాలు వచ్చినాయా?
వచ్చేసినాయి తమ్ముడు.
వస్తే
ఇప్పుడు అందరికీ మా కులపటోళ్ళకి అందరికీ ఎవరికైతే టీచర్ ఉద్యోగం వచ్చిందో మా కులం టీచర్లకే సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినానా, ఆ బాధ్యత అంతా నా మీద పెట్టినారు తమ్ముడు.
మీ కులం టీచర్లకా? మీ కులమల్లంతా కలిసి మీ కులము టీచర్లను కొత్తగా డిఎస్సీలు టీచర్లు వాళ్ళని సన్మానం చేస్తున్నారా?
సన్మానం చేస్తున్నారు అంతా నా మీద.
యాడ చేస్తున్నారా?
మా కులం వాళ్ళదే కళ్యాణ మండపం ఉంది కదా, ఆడ
మీ కులమంలో కళ్యాణ మండపంలో చేస్తున్నారా
మా కులం కళ్యాణ మండపమే సన్మాన కార్యక్రమం.
సన్మానము మీ కులం టీచర్లకి?
మా కులం టీచర్లకి.
అవునా?
వయస్సు తమ్ముడు, ఆ కార్యక్రమం అయిపోయినాక నీతో కలుస్తా తమ్ముడు, ఏమనుకోవద్దు.
సరేనా. లేదు లేదు, పో, పో, పో.
ఓకే ఓకే.
ఎట్లా తయారైనారే అసలుకి, ఇంత దరిద్రంగా తయారు. కుల మతాలకు అతీతంగా ఉండవలసిన ఉపాధ్యాయులని టీచర్లను కూడా కులగజ్జి ఎంత అంటియాలో అంత అంటించి మీ కులములని మీ కులము తరపున సన్మానం చేస్తారు. అది మీ కులము కళ్యాణ మండపంలో. ఈ సమాజాన్ని ఇంక బాగుపరచని ఎవరి వల్ల కాదు.
ఇంటికాడ విండి నువ్వు లేకపోతే ఏం లేనా, ఇల్లు ఓపెనింగ్ నా రేపు.
ఏమి ఎప్పుడు కాదు, పోయిన వారమైన అంటే
పోయిన వారం ముహూర్తం మాలే అంటున్నా, రేపు మంచి ముహూర్తం అంట, రేపు బ్రహ్మాండంగా ఉందంట.
ముహూర్తమే బాగాలేవా? రేపు బ్రహ్మాండంగా ఉందా?
రేపు ఖచ్చితంగా రావాలన్నా నువ్వు.
రేపు ఓపెనింగ్ వస్తాను పో.
ఖచ్చితంగా ఖచ్చితంగా రావాలన్నా, మర్చిపోతున్నా.
ఖచ్చితంగా వస్తా పో. ఏం మనుషులా ఇంత పనికి లాగుండారు? కాదు, పోయిన వారం అంతా ముహూర్తాలు లేవంటే ఈ వారం మంచి ముహూర్తం ఉంది. పుట్టేటప్పుడు ఏమన్నా మంచి ముహూర్తంతో పుడతామా? చచ్చేటప్పుడు ఏమన్నా మంచి ముహూర్తం చూసి వస్తామా? పుట్టకకి మంచి ముహూర్తాలు లేవు, సచ్చేదానికి మంచి ముహూర్తాలు లేకపోతే మధ్యలో ఇలాంటివన్నీ ఏడు ముహూర్తాలు ఎవడో బతకడానికి అన్ని ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఏనా పరందమని ఇంట్లో వస్తావేమి?
ఇట్లా పోయింటి వాకింగ్ వస్తా అంటే 5 లక్షలు డబ్బులు కావాలి తమ్ముడు.
ఏమి సమస్య? 5 లక్షలు డబ్బులా? నువ్వు ఎప్పుడు ఎవరిని 1000 రూపాయలు కూడా అప్పు అడగవే, ఉన్నట్టుండి 5 లక్షలు అడుగుతాడు. ఏం జోక్ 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 వేస్తాండవా?
ఏమి జోకేం కాదు, కొడుకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
గవర్నమెంట్ జాబ్ వచ్చిందా? మళ్ళీ కొడుకు గవర్నమెంట్ జాబ్ వస్తే నీలాంటి వాళ్ళు మేము అప్పు అడగాలి కానీ నువ్వేంది రివర్స్ లో అప్పు అడుగుతాండవు?
లే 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 లే, మా ఇంటి దేవత ఉంది ఒక ఆమె, కులదైవము, ఆమెకు ముక్కున్నే.
ఏమే?
నా కొడుక్కి గవర్నమెంట్ ఉద్యోగం వస్తే 5 పొట్టేళ్ళు కొడతామని మొక్కున్నా.
ఆహా,
మళ్ళీ కొడుకుతో కూడా మొన్న చెప్పితే, ఏరా నీకు ఉద్యోగం వచ్చింది కదా, మన కులదైవం ఇంటి దేవరాయమ్మకి అమ్మవారికి మొక్కున్నాను అంటే వాడు నా మీదకి వచ్చా, నేను కష్టపడి చదువు ఉద్యోగం సంపాదించుకుంటే
ఏంటికి మళ్ళీ కరెక్ట్ కదా, నీ కొడుకే కదా కష్టపడి చదివిండేది.
చదివినా రైటే, నేను మా అమ్మవారిని మొక్కున్నా కదా,
మీ అమ్మవారు వచ్చాను గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించి ఉంటుందా?
ఇచ్చిందో లేదో మాకు నమ్మకం కాబట్టి మళ్ళీ రేపొద్దున ఈ జాతర పొట్టెలు గుట్టు చేయలేకపోతే మళ్ళీ ఉద్యోగం ముడిపోతే ఇబ్బంది కదా.
పగ పడుతుందనే మీ ఇంటిదే అది పగ.
ఏమో ఎట్లెట్లో ఏమో
కాదన్నా, కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందన్నా. కాదు, ఇంటి దేవతలు ఎవరైనా పగబట్టేది, మూగ ప్రాణులను నన్ను నా ముందర నరకండి, ఎడమ చేత్తో నరకండి, కుడి చేత్తో నరకండి, ఏ దేవత అయినా రక్తపాతాన్ని కోరుకుంటుందా?
మనం చూస్తున్నాం కదా, పొట్టేళ్ళు అమ్మవారికి అంతలాగా కొడతాంటారు కదా.
అయిపోయి అజ్ఞానం విపరీతంగా పెరుగుతుంది. అజ్ఞానం ఎక్కువ. ఏదైనా దేవతలు బలి కోరుకుంటారా? రక్తపాతాన్ని కోరుకుంటారా? పొట్టేళ్ళు నరకండి, మేకలు నరకండి.
ఏమో నాకైతే నమ్మకము, నాకు నమ్మకము ముక్కున్నా.
ఏది ఏమి నమ్మకం? అవన్నీ లేదు పో, అవన్నీ అబద్ధం. కానీ ఊరికే మీ కొడుకు ఏదో కష్టపడి గవర్నమెంట్ ఉద్యోగం అయినా మీ కొడుకు తెలియకుండా నిన్నెవరు ముక్కోమన్నారు అసలుకి?
ముక్కోకపోతే ఎట్లయితది?
ఎట్లా ముక్కుంటావు నువ్వు?
ముక్కోవాల్సిందే కదా, ముక్కోకపోతే ఎట్లా?
ఆ పిల్లోడు మంచి కోచింగ్ సెంటర్ లో చేర్పించుంటావు, ఉద్యోగం వచ్చిందిలే.
కష్టపడినాడు అయినా నాకు భయం, రేపొద్దున ఊడిపోతుంది మా అమ్మ పగ పడితే అమ్మవారు.
నువ్వు ఏంది ఏంటి దేవతలు పగబట్టేది, నాగంపాములు పగబట్టేది? ఏ కాలంలోనూ అజ్ఞానులు చెప్పాలి. ఇంత కాలంలో కూడా ఇంకా పగబడతారా దేవుళ్ళు ఏమన్నా?
ఏమో నాకేమో భయంగా ఉందబ్బా.
నేనైతే ఇట్లా దానికినా నేను డబ్బు లేను, పొట్టేళ్ళు నరికేదానికి, రక్తపాతం సృష్టించేదానికి, మీరు తినేదానికి దేవుళ్ళ మీద పేరు పెట్టి ఇట్లా దాన్ని నేనైతే డబ్బు లేను. నువ్వు ఎవరితోనన్నా ఇప్పించుకున్నా, ఎవరితోనన్నా పోయి ఇప్పించుకోపో.
ఇంకేమోలే, ఇంకేం చేస్తావులే.